జరుగుతోందన్నారు హోంమంత్రి అనిత. వైసీపీ నేతలు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని మండిపడ్డారు. రాష్ట్ర సంపదను జగన్ అండ్ కో దోచుకున్నారని ఆరోపించారు. విజయసాయిరెడ్డిపై తప్పకుండా కేసులు నమోదు చేస్తామని తెలిపారు. పార్టీలకు పోలీసులు తొత్తులుగా మారితే చర్యలు తప్పవని హోంమంత్రి అనిత హెచ్చరించారు.
ముందు ప్రభుత్వ పాలసీ గురించి, వాళ్ళు తప్పుడు చేసిన పాలసీ గురించి ఒక మాట మాట్లాడిందే సిఐడి ఆఫీసుల దగ్గర కూర్చోబెట్టి ఎంక్వైరీలు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెట్టినప్పుడు, సాక్షాత్తు ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు గురించి అంత నీచంగా మాట్లాడినప్పుడు ఎందుకు మేము చర్యలు తీసుకోకూడదు? డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి. కొన్ని ఆరోపణలు కానివ్వండి, ఆరోపణల దృష్ట్యా కంపల్సరీగా మేము కూడా ఒకసారి వాచ్ చేయాలి, ప్రిజన్స్ అన్నింటినీ కూడా విజిట్ చేయాలి, అక్కడున్న మౌలిక సదుపాయాల గురించి అక్కడ అదే కాకుండా అక్కడున్న అధికారులతో కూడా ఒకసారి మాట్లాడాలి అని ఒక ఒకే ఒక ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. పొలిటికల్గా వాళ్ళు కూడా మారి ఎవరైనా పోలీస్ ఆఫీసర్స్ పనిచేస్తున్నారన్న సంగతి మాకు తెలిస్తే.